హాయ్ హలో అండి, welcome back to Sudhari creations. ఈరోజైతే ఒక చక్కని స్వీట్ రెసిపీ చేద్దామండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటంటే ఆడవాళ్ళలో అయినా, పిల్లల్లో అయినా, పెద్దవాళ్ళలో అయినా ఎవరికైనా సరే రక్తహీనత కానీ లేదా ఐరన్ కానీ లోపించినట్లయితే ఈ స్వీట్ రెసిపీ రోజుకొకటి చేసుకొని తిన్నా చాలు, ఆ హెల్త్ సమస్యలన్నీ అయితే దూరం అయిపోతాయండి. అండ్ చాలా చక్కగా ఉంటుంది స్వీట్ కూడా, చాలా త్వరగా అయిపోతుంది. జస్ట్ ఇంట్లో ఉండే టూ ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఎండు శనగలు, కొంతమంది ఎండు శనగలు అంటారు, ఇంకొంతమంది పుట్నాల పప్పు అని అంటారు. ఒక కప్తో తీసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలని. మనము ఏదైతే కప్తో పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం కూడా తీసుకోవాలండి. దీన్ని అయితే జస్ట్ మనం కరిగించుకుంటే సరిపోతుంది. దీనికి ఏమీ మనం పాకం అదంతా చేయాల్సిన అవసరం లేదు. సో అందుకని జస్ట్ కొంచెం వాటర్ పోసుకొని హీట్ చేస్తే అదంతా బాగా కరిగిపోతుంది అనమాట. దానిలో ఉన్న గడ్డలు మొత్తం కరిగేంత వరకు హీట్ చేస్తే సరిపోతుందండి. సో ఇలా చక్కగా గడ్డలంతా కరిగేంత వరకు హీట్ చేస్తే సరిపోతుంది. ఇలా లిక్విడ్లా అయ్యేంత వరకు చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని three to four tablespoons అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది దీనికి. ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పొడిని అయితే దీనిలో వేసుకొని దీన్ని మనం ఇప్పుడు రోస్ట్ చేసుకోవాలండి. దీన్ని కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే లేదంటే మాడిపోతుంది అనమాట, ప్యాన్ కంటుకుపోతుంది. సో మంచి అరోమా వచ్చేంత వరకు అయితే దీన్ని ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ముందుగానే మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని అయితే దీనిలో మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. దీన్ని కూడా ఇలాగే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే అది కూడా ప్యాన్ కంటుకుపోతుంది అనమాట. ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే ఇలా నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలండి దీన్ని. చూసారు కదా, ఇలాగ ఇది ప్యాన్కి అంటుకోకుండా వచ్చేంత వరకు అయితే మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. సో దీన్ని డైలీ ఒకటి తిన్నా కానీ చాలండి, హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగుంటాయి, రక్తహీనత తగ్గుతుంది, అండ్ ఐరన్ లోపం ఉన్నా కానీ అది కూడా తగ్గిపోతుందండి. అండ్ చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో స్వీట్ అయితే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, అలాగే మీరు ఏమనుకుంటున్నారో ఒక కామెంట్ చేసేయండి.